గుంపులు గుంపులుగా వచ్చేయగానే చంద్రబాబు గారు వచ్చారు, ఏం చేశారు బాబు? ఆయనకు కావాల్సింది యోగేష్ బాబు, మనకు కావాల్సింది ఎవరు బాబు? అందరికీ న్యాయం చేసే బాబు. మందు బాబులే వీళ్ళు. క్వాలిటీ మద్యాన్ని ఇస్తానని చెప్పిన పరమ నీచపు ఒక నాయకుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు భారతదేశంలో, అంటే అది మన చంద్రబాబు గారు. ఇంత నీచపు నాయకుడు. ఇదంతా పరిపాలన విధానం ఏ విధంగా న్యాయం? క్వాలిటీ మద్యం ఇస్తానని ఓట్లు అడిగి వచ్చిన వీళ్ళు. జగన్ వచ్చి సైకో అన్నారు, నేను అనలేదు, వాళ్ళు అన్నారు. సరే సైకో అన్నారు, మీరు మీరు క్వాలిటీ మద్యం ఇస్తానన్నారు, పరమ సైకో కదా మీరు. ఏ విధంగా మద్యం లేని పరిపాలన కావాలా? మద్యం వల్ల ఎంతమంది ఆడపడుచుల తాళి తెగుతుంది. ఒక్క వ్యక్తి తాగడం వల్ల తల్లిదండ్రులకు మంచి బిడ్డ కోల్పోతున్నారు, బిడ్డలకు మంచి తండ్రిని కోల్పోతున్నారు, తోబుట్టుకి మంచి సోదరుడిని కోల్పోతున్నారు, మంచి స్నేహితుడిని కోల్పోతున్నారు, మంచి సేవకుణ్ణి కోల్పోతున్నారు, మంచి నాయకుడిని కోల్పోతున్నారు. కనుకనే ఒక్కడు తాగితే ఎంత నష్టమో తెలుసుకోండి. వీళ్ళు మద్యపానం నిషేధించరు, మీరే వచ్చేసి ప్రమాణం చేసుకోండి. గాంధీ, అంబేద్కర్లు అలాంటి గొప్ప నాయకులు, మహానుభావులు, మహాత్ములు వాళ్ళు చేసిన త్యాగ ఫలితాలను గుర్తుంచుకోండి. వాళ్ళు చేసిన నిద్ర ఆహారాల్ని ఎంతో మాను కోల్పోయి వాళ్ళ బిడ్డలకి భార్యకి దూరమయ్యి వాళ్ళు చేసిన ఆ త్యాగాల్ని గుర్తించండి. దానికి మీరు చర్చించండి, నీతికి ఓటు వేయండి, నిజాయితీకి ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. ధర్మస్థల స్త్రీలకి న్యాయం చేయాలని చెప్పి సుప్రీంకోర్టుకు లేఖలు రాయండి. బ్రతుకుతాం, బ్రతికిస్తాం, బ్రతికించడం కోసం బ్రతుకుతాం, బ్రతికితే దేశం కోసం, చస్తే దేశం కోసం అని దండి యాత్ర రెండు అనే పేరుతో గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ చేస్తున్న ఈ ప్రచారానికి మద్దతు పలకండి. సోషల్ మీడియాలో పోస్టులు చేయండి. మీరు లేఖలు వేయలేరా? సోషల్ మీడియాలో ఈ వీడియోలు తీసి, ఫోటోలు తీసి పెట్టండి, పోస్ట్ చేయండి. ఏ సినిమాల్లో పెట్టమాకండి. వందే మాతరం, జై హింద్.